Welcome to India 360 updates చూద్దాం. china ఈ పేరు ఉంటే తక్కువ ధరలకు లభించే వస్తువులే సగటు భారతీయుడికి గుర్తొస్తాయి. తక్కువ ధరకి లభించే china మొబైళ్లు ఒకప్పుడు రికార్డు సృష్టించాయి. వాటి నాణ్యత మాత్రం అంతంతే. అందుకే ఆ మొబైళ్లను, china వస్తువులను కొనుగోలు చేయడానికి చాలా మంది జంకుతారు. అంటే china తయారు చేసే వస్తువులు నాసిరకమని చాలా మంది భారతీయులకు స్పష్టంగా తెలుసు. కానీ ఈ విషయం చైనాకు కూడా ఇప్పుడిప్పుడే బాగా అర్థమైంది. ఎంతో గొప్పలు చెప్పుకొని తయారు చేసిన ఓ submarine విషయంలో కూడా china అభాసు పాలైంది. తయారు చేసి నీళ్ళలోకి దించగానే మునిగిపోయింది. ఈ విషయాన్ని డ్రాగన్ కంట్రీ బయటకు పొక్కకుండా దాచిపెట్టింది. కానీ ఉపగ్రహ చిత్రాలు china గుట్టును రట్టు చేశాయి. చైనా న్యూక్లియర్ సబ్మెరైన్కు ఏమైంది? ఎందుకు అత్యాధునిక టెక్నాలజీతో కూడిన submarine మునిగిపోయింది? Watch the story.
China nuclear సబ్మెరైన్కు ఏమైంది? china పరువును జలాంతర్గామి తీసేసిందా? డ్రాగన్ ఆర్మీ ఎందుకు ఇబ్బందులు పడుతోంది? భారత్తో సరిహద్దు వివాదాన్ని పరిష్కరించుకునేందుకు china మొగ్గు చూపుతోంది. డ్రాగన్ కంట్రీలో ఈ మార్పునకు ఒకటి కాదు, రెండు కాదు, చాలా కారణాలే ఉన్నాయి. చైనాలోని అంతర్గత కల్లోలం, ఆ దేశం ఎదుర్కొంటున్న బయటి ముప్పులు, కృంగిపోతున్న ఆర్థిక వ్యవస్థతో పాటు మరోటి కూడా ఉంది. అదేదో కాదు, ఆ దేశం మిలిటరీ సామర్థ్యమే. చైనాకు చెందిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ PLAపై ఇప్పుడు విచారణ జరుగుతోంది. భారత్తో దీర్ఘకాలిక ఘర్షణలను కొనసాగించే సామర్థ్యం ఉందా? ఈ ప్రశ్న ఎందుకు అడగాల్సి వస్తోందంటే, ఈ ఏడాది PLAకు భారీ ఎదురుదెబ్బలు తగిలాయి. కొన్ని నెలల క్రితం china మిలిటరీ ఓ జలాంతర్గామిని కోల్పోయింది. బహుశా మే లేదా జూన్ నెలల్లో china submarine మునిగిపోయింది. అయితే దాని కథ అప్పుడే ముగిసిపోలేదు. సాధారణంగా china మిలిటరీ సబ్మెరైన్ను వుహాన్లో తయారు చేస్తుంది. ఆ తర్వాత సముద్ర జలాల్లోకి వదులుతుంది. ఇది సాదాసీదా submarine ఏమాత్రం కాదు. ఇది చైనాకు చెందిన లేటెస్ట్ అత్యంత వినూత్నమైన nuclear submarine. అంతేకాదు, ఈ submarine జౌ తరహాకు చెందిన విలక్షణమైన ఎక్స్ ఆకారంలోని స్టెర్న్ అత్యంత దృఢంగా ఉంటుంది. స్టెర్న్ అంటే జలాంతర్గామి వెనుక భాగం. ఈ స్టెర్న్లోనే సుక్కాని, ప్రొపెల్లర్ ఉంటాయి. ఇవే నీటి అడుగు భాగంలో submarine ముందుకు దూసుకు వెళ్లటానికి సహకరిస్తాయి. ఈ ఎక్స్ ఆకారంపైనే china భారీగా హైప్ చేసింది. ఇది సబ్మెరైన్ను మరింత మెరుగ్గా పనిచేసేలా చేస్తుంది. అయితే చైనీస్ జలాంతర్గామి తీవ్రమైన సమస్యను ఎదుర్కొంది. జలాంతర్గామి అంటే నీటి అడుగు భాగంలో వెళ్లేదని అర్థం. అయితే china అత్యాధునిక జలాంతర్గామి మాత్రం నీటిపై తేలుతోంది. ఆ తర్వాత నీట మునిగిపోయింది. సింపుల్గా చెప్పాలంటే అది ఫెయిల్ అయింది. అయితే తాజా నివేదికలు ఏం చెప్తున్నాయంటే, ఈ అణు జలాంతర్గామి నీట మునిగిన విషయాన్ని దాచిపెట్టమని china ఆదేశించింది. కానీ ఈ జలాంతర్గామి గుట్టును శాటిలైట్లు రట్టు చేశాయి. ఒకసారి ఈ చిత్రాలు చూడండి. ఇది వుహాన్లోని షిప్ యార్డ్. ఈ చిత్రాలను మే, జూన్ నెలల్లో చిత్రీకరించినట్టు తెలుస్తోంది. వుహాన్ షిప్ యార్డులో submarine తరహా నౌక ఒకటి నిలిచి ఉన్నట్టు మేలో విడుదలైన చిత్రాల్లో ఉంది. కానీ జూన్ నాటికి ఆ నౌక కనిపించటం లేదు. ఆ నౌక స్థానంలో కొన్ని క్రేన్ల నౌకలు కనిపించాయి. ఈ చిత్రాలను ఓ అమెరికన్ పరిశోధకుడు థామస్ షుగార్డ్ సోషల్ మీడియాలో షేర్ చేశాడు. అక్కడి చిత్రాలు అసాధారణంగా ఉన్నట్టు వెల్లడించాడు. అసలు submarine ఏమైంది? ఎందుకు షిప్ యార్డులో భారీ క్రేన్లొచ్చాయి? చివరగా తెలిసిందేంటంటే ఆ submarine నీట మునిగింది. దాన్ని బయటికి తీసేందుకు అక్కడికి క్రేన్లు తరలించారు. మునిగిన జలాంతర్గామిపై అమెరికన్ పరిశోధకుడు షూగార్డ్ స్పందించారు. శాన్ డియాగోలో అమెరికా అణు జలాంతర్గామి మునిగిపోయిందని మీరు ఊహించగలరా అని ప్రశ్నించాడు. ఈ విషయం ప్రభుత్వం దాచిపెడితే అది పవిత్రమైందిగా మారుతుందా అని చైనాకు పరోక్షంగా చురకలంటించాడు. షూగార్డు నివేదికపై అమెరికా ఆనందం వ్యక్తం చేసింది. china ఫెయిల్యూర్తో పండుగ చేసుకుంది. అయితే ఈ మునిగిన జలాంతర్గామితో కొన్ని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అసలు china తయారు చేసిన సబ్మెరైన్లో ఏమున్నాయి? అది కేవలం ఖాళీగా ఉందా లేక బోర్డులో నావీ సిబ్బంది ఉన్నారా? అందులో న్యూక్లియర్ ఫ్యూయల్ ఉందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ submarine కేవలం సంప్రదాయ జలాంతర్గామి ఎంతమాత్రమూ కాదు. న్యూక్లియర్ సబ్మెరైన్లో చిన్నపాటి రియాక్టర్లుంటాయి. ఈ రియాక్టర్ల నుంచే సబ్మెరైన్కు అవసరమైన శక్తిని అందిస్తుంది. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఈ సబ్మెరైన్లో china రియాక్టర్లను అమర్చిందా? ఇందులో న్యూక్లియర్ చమురు ఉందా? వాటికి ఏమైనా ఇబ్బంది కలిగిందా? ప్రస్తుతానికైతే వుహాన్లో రేడియో ధార్మిక విడుదలకు సంబంధించి ఎలాంటి నివేదికలు లేవు. అయితే china ఈ సబ్మెరైన్లో న్యూక్లియర్ చమురును నింపినట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అందుకు అవకాశం ఉందని నిపుణులు వివరిస్తున్నారు. కానీ ఈ విషయం నిర్ధారించడం చాలా కష్టం. తర్వాతి ప్రశ్న ఏంటంటే, మునిగిన జలాంతర్గామిని china బయటికి తీయగలదా? అయితే china సదరు సబ్మెరైన్ని రక్షించినట్టు నివేదికలు చెప్తున్నాయి. కానీ ఈ మొత్తం సంఘటన హైటెక్ జలాంతర్గామి మునిగిపోవడంతో కమ్యూనిస్ట్ కంట్రీ పరువు పోగొట్టుకుంది. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద నావీ ఆ దేశానికి ఉంది. ఈ జలాంతర్గాములు china నావికా పరాక్రమాన్ని ప్రదర్శించేలా ఉన్నాయి. కానీ తాజా అణు జలాంతర్గామి మునకతో china నావీ శక్తి సామర్థ్యాలు నీటి అడుగున పేపర్ వెయిట్లా మారాయి. దీంతో ఇప్పుడు china మిలిటరీ సామర్థ్యాలపై సందేహాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగానే china సైన్యం యుద్ధానికి సిద్ధంగా ఉందా? అసలు యుద్ధంలో china ఫైటర్లు పోరాడగలరా? china ఆయుధాలు ఎంత ప్రభావం చూపిస్తాయి? యుద్ధంలో విజయం సాధించాలంటే రెండు అంశాలు చాలా కీలకమైనవి. మొదటిది సైనికులకు మంచి శిక్షణ, రెండోది నమ్మదగిన ఆయుధాలు అవసరం. కానీ ఈ రెండు అంశాల్లో china విఫలమవుతోంది. china సైనికులకు అసలైన యుద్ధంలో పోరాడే శక్తి సామర్థ్యాలు లేవు.
పిఎల్ఏ సైన్యం చివరిగా చేసిన యుద్ధం 1979. అప్పట్లో వియత్నాం ఆక్రమణకు china యత్నించింది. అప్పట్లో china అధ్యక్షుడిగా డెంగ్ జియావోపింగ్ ఉన్నారు. వియత్నాంకు పాఠం నేర్పించాలని డెంగ్ భావించాడు. కానీ దానికి బదులుగా చైనీయులే పాఠం నేర్చుకున్నారు. వియత్నాం యుద్ధంలో china ఓడిపోయింది. ఇది జరిగి 44 ఏళ్లు గడిచింది. ఆ తర్వాత ఇప్పటి వరకు china ఎలాంటి యుద్ధాలు చేయలేదు. సో china సైనికులకు యుద్ధంలో పోరాడిన అనుభవం లేదు. ఏదైనా యుద్ధంలో పాల్గొన్న china సైనికులు ఆ దేశ ఆర్మీలో ఉన్నారంటే బహుశా వారు జనరల్స్ అయి ఉండాలి. china సైనికుల సంగతి సరే, ఆ దేశ ఆయుధాల మాటేంటి? తమ ఆయుధాలపై చైనీయులు ఎలాంటి విశ్వాసాన్ని వెల్లడించగలరు? ఇప్పటికే china తయారు చేసిన అణు సబ్మెరైన్ నీట మునిగింది. ఈ ఏడాది జనవరిలో వచ్చిన ఓ నివేదిక చూడండి. china మిస్సైళ్లలో చమురు బదులుగా నీళ్లు నింపారట. ఈ ఘటనలో డజనుకు పైగా అధికారులపై బీజింగ్ చర్యలు తీసుకుంది. వారిపై అవినీతికి పాల్పడినట్టు బీజింగ్ తేల్చింది. china సైన్యం పిఎల్లో పీకల్లోతు అవినీతిలో కూరుకుపోయింది. ఈ అవినీతి ఊడలను పెకిలించేందుకు స్వయంగా అధ్యక్షుడు జిన్పింగ్ చర్యలకు ఉపక్రమించాడు. 2013లో అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి ఆరోపణలతో వేలాది మంది అధికారులను అరెస్టు చేయించాడు. అందులో ఇద్దరు మాజీ రక్షణ శాఖ మంత్రులు కూడా ఉన్నారు. ఒక మంత్రి పేరు లీ షాంగ్ఫు, మరో మంత్రి పేరు వే ఫెంగే. రక్షణ శాఖ మంత్రి బాధ్యతలు చేపట్టక ముందు షాంగ్ఫు, ఫెంగే కీలకమైన పదవుల్లోనే ఉన్నారు. పిఎల్ఏకు చెందిన పరికరాల డిపార్ట్మెంట్ బాధ్యతల్ని షాంగ్ఫు పర్యవేక్షించాడు. చైనాకు చెందిన రాకెట్ ఫోర్స్ తొలి జనరల్. ఈ ఇద్దరు నాయకులు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయుధాల కొనుగోళ్లలో లంచాలు తీసుకున్నట్టు నిర్ధారించారు. ఈ ఆరోపణలన్నీ ఒకసారి కలిపి చూద్దాం. china సబ్మెరైన్లు మునిగిపోతున్నాయి. క్షిపణుల్లో చమురుకు బదులు నీటిని నింపారు. సైనికులకు ఎలాంటి యుద్ధ అనుభవం లేదు. మిలిటరీ టాప్ అధికారులు అవినీతిలో కూరుకుపోయారు. కానీ జిన్పింగ్ మాత్రం తమ నావీ అత్యంత శక్తివంతమైందని చూపేందుకు యత్నిస్తుంటారు. ఇవన్నీ చూస్తుంటే మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్టవిప్పి చూడు పురుగులుండు అన్న పద్యం గుర్తొస్తోంది. పిఎల్కే గణాంకాలు అద్భుతంగా ఉన్నాయి. కానీ అది తీవ్రమైన అవినీతిలో కూరుకుపోయింది. సామర్థ్యాలు కరువయ్యాయి. ఈ సైన్యంతోనే జిన్పింగ్ తైవాన్ను ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. china సైన్యం ఇలాగే వ్యవహరిస్తే తైవాన్ అనేది ఎప్పటికీ చైనాకు కలగానే మిగిలిపోతుందనటంలో ఎలాంటి సందేహం లేదు. తైవాన్ కోరుకుంటున్నది కూడా అదే మరి.